సీట్లు అమ్ముకుందాం, డబ్బు దండుకుందాం అనే ఆలోచన తప్ప బీఆర్ఎస్ పార్టీ ఏనాడు తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోలేదని బీజేపీ నేత రఘునందన్ రావు ఆరోపించారు. హైదరాబాద్లోని బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఉద్యమకారులను బీఆర్ఎస్ ఏ రోజు పట్టించుకోలేదన్నారు. శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ పేరును ప్రచారం చేసి ఉద్యమకారులకు అన్యాయం చేశారని మండిపడ్డారు. హరీష్ రావు లేదా కేటీఆర్ నిన్న తెలంగాణ భవన్లో మాట్లాడిన మాటలకు కట్టుబడి ఉంటారా అని ఆయన నిలదీశారు. ఇప్పుడు అమరవీరులు గుర్తుకొచ్చారా? అధికారం కోల్పోయాక సముచిత స్థానం ఇస్తామని చెబుతున్నారు అని మండిపడ్డారు. అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయనందుకు తప్పైందని లెంపలు వేసుకోవడానికి తెలంగాణ తల్లి విగ్రహం వద్దకు వస్తారా? అమరవీరుల స్తూపం వద్దకు వస్తారా? ఎందుకొచ్చారో చెప్పాలి అని అన్నారు. బీఆర్ఎస్ పార్టీలో వందల కోట్ల రూపాయలు సంపాదించిన వారికే టికెట్లు దక్కుతాయని ఆరోపించారు. సీట్లు అమ్ముకుందాం, డబ్బు దండుకుందాం అనేది బీఆర్ఎస్ ఆలోచన అని అన్నారు. బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అంటూ దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణలో బీఆర్ఎస్ ను ఖతం చేసేందుకు తమకు ఎవరితోనూ పొత్తులు అవసరం లేదని స్పష్టం చేశారు. వ్యక్తులు అనుకుంటే పార్టీలు ఖతం కావని, అసెంబ్లీ ఎన్నికల్లో మిమ్మల్ని ఖతం చేయాలని తెలంగాణ ప్రజలు అనుకున్నారని, దీంతో మిమ్మల్ని ఇంటికి పంపించారన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదని జోస్యం చెప్పారు. మీరు పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమైన మీకోసం ఎవ్వరూ తలుపులు తీయరని అన్నారు. బీజేపీ అయితే పొరపాటున కూడా మిమ్మల్ని దగ్గరకు రానియదన్నారు. బీఆర్ఎస్ నేతలు ఎంపీ సీట్లను బేరానికి పెడుతున్నారని ఆరోపించారు. బీజేపీకి బీఆర్ఎస్ నేతలు అవాకులు చవాకులు పేలితే ఊరుకునేది లేదన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.